పార్టీ ప్రభుత్వం ఏదైనా ఉన్నా ఎమ్మెల్యే మంత్రులతో కలిసి గ్రామాలు అభివృద్ధి చెందేందుకు అన్ని పార్టీ వర్గాలను కలుపుకొని పనిచేసి గ్రామాలను అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తానని చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. శనివారం వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల పరిధిలోని మంబాపూర్, నర్సాపూర్, గాజీపూర్ గ్రామాలలో ఎంపీ నిధులతో సీసీ రోడ్లు శంకుస్థాపన అభివృద్ధి పనులకు చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి మాజీ councillor Sahu Srilatha, B J P party జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ అంతరం లలిత, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందన్నారు. పల్లె నుంచి పట్నం వరకు అమలవుతున్న ప్రతి పథకంలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయని అన్నారు. కార్యకర్తలు పథకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన పనులను ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసేలా వివరించాలన్నారు. అలా చేయడం వల్లే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో భాజపా నుంచి గెలుచుకునే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పశుగణాభివృద్ధి శాఖ మాజీ చైర్మన్ నారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ వీరప్ప, జిల్లా కార్యవర్గ సభ్యులు హరీష్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు వీరేశం, ప్రధాన కార్యదర్శి రామచందర్ యాదయ్య, తడకల శ్రీనివాస్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, ఉప్పరి రవి, ఉప్పరి వీరేశం, మల్లేశం, సంగమేశ్వర్, శివరాజ్, నరసింహ, ఉమా, పరశురాం, కృష్ణ, అంజి, వివిధ గ్రామాల కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ కొంచెం అటు వెళ్ళండి, మీరు సార్ దగ్గరికి వెళ్ళండి. ఈ ముందర సైడ్ ఉండకండి. రాజశేఖర్ అన్న దగ్గరకు ఉండి.
మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతం వెనుకబడితనాన్ని ఎంపీ గారు కాకముందు నుంచి, తెలంగాణ ఉద్యమం నాటి నుంచి ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా, ఈ ప్రాంత వాసిగా, ఈ స్వతంత్ర అనంతరం ఈ తెలంగాణ అనేక రకాలుగా వెనుకబడితనాన్ని పూర్తి అవగాహన చేసుకున్నటువంటి నేతగా మనందరి ఎంపీగా ఉండడం మనందరికీ గొప్పతనంగా, మనందరూ కూడా గర్వంగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కోట్ల రూపాయలు వెచ్చించి తాండూరు నియోజకవర్గాన్ని కర్ణాటక సరిహద్దు కానుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని గత పాలకులు దశాబ్దాల కాలంగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి సందర్భాలు మనం అందరం చూసినాం. ఇవాళ తన ఎంపీ నిధుల ద్వారా అన్ని ప్రాంతాలలో నిధులు కేటాయించడమే కాకుండా ఆ పని యొక్క నాణ్యతని, పని యొక్క మెరుగుదనాన్ని తాను ప్రత్యక్షంగా పర్సూ చేస్తూ ఈ ప్రాంత ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా ఉపయోగకరంగా ఉండాలనేటటువంటి భావించేటటువంటి వ్యక్తి వారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క కార్యక్రమాల్లో రావడం, అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలని మొన్నటికి మొన్న పార్లమెంట్ లో అనేక రైతాంగ సమస్యల గురించి కూడా చాలా పూర్తి వివరణ ఇచ్చినటువంటి సందర్భం మనం చూసినాం.
కాబట్టి రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవడం కోసం మనం ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రాంతంలోని, ఈ దేశంలోని నలుమూలల, ఈ దేశంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనేటటువంటి ధ్యేయంతో సాగుతున్నటువంటి ఒక సమ సమాజ స్థాపన దిశగా ఏదైతే అడుగులు వేస్తున్నాయో ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తాను కూడా ఒక వ్యక్తిగా ఈ సమాజానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి మనందరం కూడా స్వాగతించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీలు రాజకీయం, కానీ ఎన్నికల అనంతరం అందరూ కూడా అభివృద్ధి పైనే ధ్యేయం పెట్- అభివృద్ధి పైనే దృష్టి పెట్టాలి, అభివృద్ధినే కాంక్షించాలి. ఈ రోజు కూతవేటు దూరంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఇక తాండూరు ప్రాంతం ఈ రోజు మూడున్నర గంటలు సమయం పడుతుంది ప్రయాణించడానికి.
Incoming call from Saida Sakshi reporter identified by Truecaller.
ఈరోజు గత ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి సమస్యలు కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో నిధులు కేటాయిస్తామంటే కూడా ఈరోజు ల్యాండ్ అక్వైర్ చేసేటటువంటి పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితి కారణంగా ఇవాళ ఇన్ని రోజులు పడుతున్నా ఇంకా రోడ్లు నిర్మాణం జరుగుతలేదు. కాబట్టి ఇప్పుడైనా ఈరోజు మొన్న ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో
ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. చాలా సంతోషం. ఇది ఈ లొకేషన్ మీరు ఇది ఇక్కడనే కావాలని చెప్పినందుకు. ఈరోజు ఎన్ని చేసినా సరిపోవు, చెప్పిందన్ని చేస్తున్నారు ప్రధానమంత్రి మోడీ గారు. కానీ ఎన్ని చేసినా సరిపోవు, ఎందుకంటే ఎన్నో ఎంతో అవసరాలు ఉన్నాయి అక్కడ. విద్యారంగంలో, వైద్య రంగంలో రోడ్లు, కరెంట్లు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ వారైతే ఒక్క పైసా, వారు కాదు ఆయన ఉన్న మినిస్టర్లు అందరు కూడా ఒక్క పైసా లంచం తీసుకోకుండా, నేను అనుకుంటా భారతదేశంలో ఫస్ట్ టైం ఇటువంటి ప్రభుత్వం వచ్చింది. వారు ఈరోజు ఎన్నో రాష్ట్రాలు ధనిక రాష్ట్రాలు ఉన్నాయి. మనది కూడా ఒకప్పుడు చాలా ధనిక రాష్ట్రం ఉండే. మొత్తం తెలంగాణ వచ్చినప్పుడు మొత్తం హైదరాబాద్ నగరం మొత్తం మాదే, ఆ నిధులు మొత్తం తెలంగాణకి వస్తాయి, ఆంధ్రాకు ఒక్క పైసా పోతలేదు, అన్నిట్లా ధనిక రాష్ట్రం అంటే మనది. కానీ ఎన్నో కారణాల వల్ల మా మన రాష్ట్రం అప్పుల పాలైంది, అప్పుల పాలైంది. కానీ కొన్ని రాష్ట్రాలు ఇంకా ధనం ధనం బాగున్నది, గోవా అనుకోండి, కొన్ని జాగాలు. కానీ కేంద్ర ప్రభుత్వము అందరినీ సమానంగా చూస్తుంది, అందరినీ సమానంగా చూస్తుంది. అండ్ ఇక్కడికి నిధులు విపరీతంగా కేటాయిస్తుండ్రు, కానీ సరిపోతలేవు. ఎందుకంటే ఇక్కడ ఈ వంతు వస్తలేదు. ఎన్నో ఉదాహరణంగా ఎన్నో నిధులు అక్కడ ఉన్నాయి, అన్ని కూడా ఇప్పుడు ఎంఎన్ఆర్జీ అంటే మొత్తం కేంద్రం నుంచి వస్తుంది. కానీ సర్వశిక్ష అభియాన్లో డెబ్బై శాతం కేంద్రం నుంచి, ముప్పై శాతం రాష్ట్రం నుంచి. కేంద్రం డెబ్బై రూపాయలు రెడీ ఉన్నాయి, కానీ వీళ్ళు పెట్టండి ఆ డెబ్బై రూపాయలు రావు. అట్లా ఎన్నో వేలాది కోట్లు ఆగి ఉన్నాయి. దానికి మనం ఏం చేయలేదు. కానీ సాధ్యమైనంత వరకు కేంద్రము తెలంగాణ కొరకు చాలా చేస్తుంది. ఎన్నో ఎన్నో రంగాలలో ప్రత్యేకంగా రైతులకు ఎంతో ఆరోపణ పెడతారు కానీ ఉత్తరప్రదేశ్, గుజరాత్ కంటే ఎక్కువ వచ్చేది మన రాష్ట్రానికి. రెండు రెండు పెద్దవి చెప్తాను, అండ్ సంఖ్యలు కూడా ఉన్నాయి నా దగ్గర. రెండు పెద్దవి చెప్తాను. రైతులకు ప్రతి రైతు కుటుంబానికి ఎనభై ఎనభై వేల నుంచి దాదాపు, అంటే యావరేజ్గా చూస్తున్నా, ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. ఎట్లా అని అడగండి. వరి మనం తెలంగాణలో బాగా పండిస్తున్నాము, ఇక్కడ కూడా పండిస్తున్నాము, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలో పండిస్తున్నాము. కానీ మనం తినేది కేవలం నలభై ఐదు లక్షల టన్నులే. పండించేది ఏంటంటే రెండు కోట్ల టన్నులు. రెండు కోట్లు, రెండున్నర కోట్లు కూడా పండించాము, మూడు కోట్ల వరకు పండించాము. అంటే మనం తినేదానికంటే ఐదారింతలు ఎక్కువ వరి పండిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం. కానీ అన్ని రాష్ట్రాలు అంతే, దేశం మొత్తం కూడా తినేదానికంటే ఎక్కువ పండిస్తున్నది. మళ్ళీ ఎందుకు కొనాలి, కొనుగోలు ఎందుకు చేయాలి? రైతులను ఆదుకుంటందుకు కొనుగోలు చేస్తుండు. ఎంత కొనుగోలు చేస్తుండు అంటే ఇరవై నాలుగు వేల కోట్లు, దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు ఏడాదికి ఇక్కడి నుంచి కొనుగోలు చేస్తుండు. అవి గోదాములు లేవు, మురిగిపోతున్నాయి. కొందరు తిండి కొరకు కాదు, పోల్ట్రీకి వేస్తున్నారు మేత కొరకు. కొన్ని ఏమో కొందరేమో లిక్కర్ ఫ్యాక్టరీ లిక్కర్ చేస్తుండ్రు, ఇల్లీగల్ లీగల్ అను. కానీ మన తినేదానికంటే ఎక్కువ మరి మన దగ్గర ఉన్నా కూడా రైతులను ఆదుకుంటారు ఇరవై నాలుగు వేల కోట్లు. అంటే యాభై వేల రైతు కుటుంబాలు ఉంటే దాదాపు ఒక్కొక్క కుటుంబం అదే యాభై వేలు కేంద్రం నుంచి వస్తుంది. అదే కాక యూరియా, ఈ రెండిట్ల కూడా కొనుగోలు చూస్తే మనకంటే తెలంగాణ కంటే చాలా పెద్ద రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్. పదింతలు ఎక్కువ రైతులు ఉంటారు. అంటే మనకు ఇరవై నాలుగు వేల కోట్లు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.